Welcome to my YouTube channel అండి. EthnoBotany అంటే, ఇథ్నో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగించే విత్తనాలు, మెడిసిన్ ప్లాంట్స్, అలాగే పంటలు, పండ్లు కోసం అండి. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చేరినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మేము ఈరోజు డుమ్రిగూడ మండలంలో కిలోగూడ గ్రామంలో బయోడైవర్సిటీ, సంజీవిని బయోడైవర్సిటీ జీవ వైద్య క్షేత్రంలో ఉన్నాము. అయితే మాతో పాటు సొన్ను, మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారండి. మరి లోపల మా ఆదివాసులు ఉపయోగించే విత్తనాలు, సీడ్స్ అండి, అవి ఏ విధంగా మేము కుండలో కావచ్చు, లేదంటే డ్రై చేసి పెడతామో అది చూపించబోతున్నామండి. చూసారు కదండి, అయితే కిలోగూడలో ఉన్నామండి. చూసారు, ఇక్కడ సంజీవిని జీవ వైద్య క్షేత్రం అండి. ఆదివాసులు ఉపయోగించినటువంటి విత్తనాలు చూపించబోతున్నామండి. చాలా వెరైటీస్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయి, అవి చూపిస్తున్నాము. రండి లోపల వెళ్దాము. ఇక్కడ పెంకుటిల్లు ఉంది కదా, అక్కడ లోపల వెళ్ళబోతున్నామండి. మా ఆదివాసులు పండించే విత్తనాలు, మొక్కలు ఏ విధంగా సమకూర్చి ఉంటారో చూడడానికి చాలా విచిత్రంగా ఉంటుంది, చూడడానికి ఎంతో చక్కగా ఉంటుంది. లోపల వెళ్ళబోతున్నాం, రండి చూద్దాం. అయితే ఇదిగో ఎంటర్ అయిపోతున్నామండి. సో లోపల మా ఆదివాసులు పండించే విత్తనాలు ఏ విధంగా అవి సమకూర్చి సీడ్ బ్యాంక్ అంటారు, ఒక మాటలో చెప్పాలంటే seed bank. So seed బ్యాంక్స్ని, అదే ఆ విత్తనాలను ఏ విధంగా ఉంచుతామో మీకు చూపిస్తాం. లోపల ఏ విధంగా చూడడానికి చాలా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ఛానల్ అయితే మీకు చాలా బంపర్గా నచ్చుతుంది. రండి చూద్దాం లోపల. లోపల వచ్చాము. అయితే ఈరోజు నేను మరి సంజీవిని బయోడైవర్సిటీ సీడ్ బ్యాంక్లో ఒక ఈ గంటెలు చూపిస్తున్నాము. ఏ విధంగా మా ఆదివాసులు, పురాతన మరియు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆదివాసులు, అప్పట్లో ఉన్న గిరిజనులు ఏ విధంగా విత్తనాలు సమకూర్చి ఏ విధంగా దాసేవాళ్ళు సీడ్ బ్యాంకు ఇక్కడ చూపిస్తున్నామండి. వీటిని గంటెలు అంటారు, కొర్రలు అంటారు, సామలు అంటారు, అలాగే వరి అంటారు. ఇక్కడ ఒరైజా సటైవా సామలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి ఒరైజా సటైవాలో రకాలు ఉన్నాయండి. ఇవి ఎర్రగా ఉన్నాయి చూసా. Millets, finger millets, finger అంటే వేర్లు, ఫింగర్ మిల్లెట్స్ అంటారని. సో ఇది బుచ్చి సామలు అంటారు. ఇదిగో ఈ సామల్లో రకాలు ఉంటాయి, వెరైటీస్ అండి.
బొద్దు సామలు.
ఇవి బొద్దు సామలు అంటారు. సో ఇక్కడ వరిలో రకాలని చెప్పాను కదా, దగ్గర దగ్గర 33 జాతులు ఉన్నాయి. ఈ సామల్లోనే చూసారా, నాలుగు రకాలు ఉన్నాయి. ఇదిగో, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి సార్.
ఇంకా లోపల తీయాలంటే అన్నగారు ఇదిగో సొన్నన్న తీశారు. ఇదిగో సామల్లో రకాలు ఇవి. సో ఇది బొద్దు సామలు, ఇది మామూలు సామలు, ఇవి
గుర్రం తోక సామలు.
గుర్రం తోక, గుర్రం తోక చూసారా? గుర్రం తోక సామలు ఇదిగోండి, గుర్రం తోకలాగా. సో అనేక రకాలుగా సామలు ఉన్నాయి ఇందులో. ఇవి ఇక్కడ చూసారా, ఇక్కడ విత్తనాలు ఇదిగో, ఇవి ఇక్కడ ఇదిగో గుమ్మడిలాగా ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ కుండలు సమకూర్చి ఉన్నాం. ఇక్కడ ఇదిగో ఎంతో చక్కగా ఉన్నాయి. ఇది కింద ఒక పేర్చున్నాం. ఇక్కడ దగ్గర దగ్గర విత్తనాల్లో 314 వెరైటీస్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సంజీవని బయోడైవర్సిటీ పార్కులో అండి. ఇక్కడ చూసారు, ఇక్కడ ఒకసారి తీయన్న గిన్నె దా. సొన్న అన్న.
ఇక్కడ చూసారా ఎలా ఏ విధంగా దాచి ఉంటాము మేము పూర్వం. ఇదిగో మా ఆదివాసులు పూర్వము ఏ విధంగా సీడ్స్ దాస్తామో ఇవి చూసారా. ఇవి ఆల్రెడీ పొద్దుతిరుగుడు, ఇది నా ఛానల్లో మీకు పెట్టడం జరిగింది ఉపయోగాలు. ఈ మట్టి కుండలో దాస్తాం, ఎంతో చక్కగా ఉంది కదండి. మీరు చూస్తే నా ఛానల్ ఇంకా సరదా పడతారండి, ఎంతో చక్కగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా. ఎందుకంటే ఆదివాసులు ఎంతో చక్కగా ఇదో తయారు చేసినట్టు ఇక్కడే మూడు ఉన్నాయండి. ఇలా దాస్తామండి. చూసారా, ఇవి కుండలో, చిన్న కుండలో, ఇలా ఈ కుండలో దాస్తాం. ఇక్కడ
ఎర్ర ఉలువలండి.
ఉలువల.
తర్వాత ఇది మనకు గోంగూర విత్తనాలండి.
గోంగూర.
గోంగూర. ఇవేమొచ్చి ఉలువలండి, చిన్నవి కొండ ఉలువలు ఇవి.
కొండ ఉలువలు.
ఇవేమో గంటెలండి ఇవి.
గంటెలు చూసారా, ఇక్కడే ఇలాగా మూడు రకాలు. ఇదిగో.
ఇవి కొర్రలండి ఇవి.
కొర్రలు ఇలాగ దాస్తాం. ఒకటి చూసారా ఎంత చక్కగా ఉన్నాయి, ఒకటి చిన్న చిన్న దాంట్లో.
ఇవి మళ్ళీ నల్ల ఉలువలండి. ఉలువల్లో ఇవో రకం ఉలువలండి.
నల్ల ఉలువలు, ఆదివాసులు పండించే నల్ల ఉలువలు ఇవి.
నల్ల ఉలువలండి. ఇవి గంటెల్లో ఇవో రకం గంటెలండి. ఇవి సామలు, కొర్రలు, ఇలా అన్ని రకాలు కూడా ఉన్నాయండి అందులో.
ఇది ఒక పుష్పగుచ్చం లాగా తయారు చేస్తున్నామండి ఇక్కడ. ఎంతో చూడడానికి చక్కగా ఇక్కడ ఉన్నాయి రకాలు ఇప్పుడు.
అవును.
చూసారు కదండి, దీనితో ఉప్మా చేసి తింటే మజా వేరు అండి. తర్వాత ఇదిగో బస్తర్ పిక్కలు పెద్ద సైజ్ అండి. మీరు మార్కెట్లో చిన్న సైజ్ కొంటుంటారు. సో ఈ విధంగా మేము ఆదివాసులు, గిరిజనులు అయితే మేము
అనుములు అండి ఇవి. అనుములు అంటే ఇప్పుడు అప్పుడు కొండల్లో బాగా పండించేవారు, ఇప్పుడు అవి దొరకట్లేదండి.
ప్రస్తుతానికైతే ఈ విత్తనాలు ఏంటంటే
జాఫర్.
జాపర. ఈ జాపర కూడా లోపల అప్పుడు మా ఆదివాసులు గోడలు ఇక్కడ సున్నం ఉంది కదండి. ఇప్పుడైతే టెక్నాలజీ మారి కొత్త సున్నంగా మార్కెట్లో కొంటున్నారు. అప్పుడు మాకు ఏమి దొరికేది కాదండి. ఈ జాపరాతోనే కలర్స్ పెయింటింగ్ వేసేవారండి. ఇల్లు పనులకి రంగులు వేసుకునే వాళ్ళు. వీటితోనే ఈ జాపరతో ఇది చేసేవాళ్ళం అండి. ఇలాగ విత్తనాలు ఎంతో సమకూరుస్తుంటామండి. తర్వాత ఇవి పిక్కలు అంటే ఉన్నాయి కదండి. ఎక్కడి నుంచి పిక్కలు వచ్చాయంటే ఇక్కడ ఉన్నటువంటి పిక్కలు, వీటిని గవల అంటారు.
గవల.
సో గవల అంటే చూసుకోండి, ఈ పిక్కలు మా ఆదివాసి చిన్నపిల్లలకి ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉపయోగిస్తారంటే ఈ గవలలు ఇక్కడ గొంతులో
గొంతులో కానీ చెవుల కింద కానీ.
గొంతులో కానీ చెవులు కానీ ఏమైనా నొప్పి వచ్చినప్పుడు ఇవి లోపల గింజల ఈ సీడ్ని తీసి లోపల ఉన్న ఒక తెల్లటి పదార్థాన్ని మెడిసిన్గా వాడేవాళ్ళండి. సో ఈ గవలాలు అంటారు వీటిని. చూసారా ఎంతో చక్కగా ఉంది. ఇదిగో చూసారు కదండి, ఎంతో ఈ విధంగా మేము ఆదివాసులు అయితే ఇలా దాచుకునే వాళ్ళు ఎంతో చక్కగా ఉన్నాయండి. చూసారా? సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. సంజీవిని బయోడైవర్సిటీ పార్క్ కనిపిస్తుంది. సో అక్కడ మీరు సందర్శించినట్లయితే అరకు పైనరీ నుంచి వచ్చేస్తే, లోపల వచ్చేస్తే మీకు విత్తనాలు అందుబాటులో ఉంటాయండి.
అరకు పైనరీ.
ఆదివాసులు పండించినటువంటి 300 జాతులు ఉన్నటువంటి విత్తనాలు ఈజీగా దొరుకుతాయండి. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.
Thanks.